రాసుకోండి.
అన్న అన్న కొద్దిగా తగ్గింది.
పల్లె పల్లె దూరం ఉండు కడిగి కోవిడ్ గివిడ్ కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి.
దూరం దూరం.
వినుకొండ చెప్పు బాబు, పేరేంటి?
సమస్యలు.
నా పేరు మైపతి అనిల్ కుమార్ సార్. నగిరి లక్ష్మీదేవి.
ఎంత ఇచ్చారు? ఎంత ఇచ్చారు?
ఈమె 15 లక్షలు ఇచ్చింది.
15 lakhs. Vinukonda town, rural బాబు?
Rural sir, Mukkellapadu గ్రామం.
ఇంకెలా
ముక్కెల్లపాడు గ్రామం.
అమ్మ, నీది రేపల్లి ఐడియా ఉందమ్మా నాకు. నీదేంటి బాబు?
సార్, అది వ్యాపారం అని 15 లక్షలు తీసుకున్నా, 16 లక్షలు తీసుకున్నారు. అదేమంటేనో డబ్బులు ఇస్తే, డబ్బులు అడిగితే సాగు దెంగుతానని రేపులు వచ్చి బెదిరిస్తున్నారు.
ఏ పోలీస్ స్టేషన్ బాబు?
Narasaraopet sir.
సరే అమ్మా, నాకు ఉందమ్మా, నా దగ్గర ఉంది. ఆల్రెడీ మీరు ఇచ్చిందన్నీ నా దగ్గర ఉన్నాయి. సో తీసుకొని మనము స్టేషన్కి ఆల్రెడీ నాకు ఈవినింగ్ ప్రతి ఒక్క SHO CI గారు మాట్లాడతారు. మీరందరూ ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఆ కంప్లైంట్ మీద ఏం స్పందనాలు తీసుకురని ఇమీడియట్గా నాకు రిపోర్ట్ కూడా వస్తుంది. ఓకేనా? మీరు స్పెసిఫిక్ ఈ కేసు ఇంపార్టెంట్ అన్నారు కాబట్టి మళ్ళీ నేను సెకండ్ టైం వారికి నేను ఇచ్చేస్తాను.